Welcome to V five nine news. ఇక్కడ మనం గో గోపాల్పేట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది దత్తు గారని. మీ గురించి చిన్న పరిచయం చెప్పండి అండి.
నమస్కారం అండి, నా పేరు దత్తు. నేను ఆర్ఎంపీ డాక్టరు.
ఉమ్.
ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా గోపాల్పేట లోకల్లో.
ఓకే, సరే, మీరు అసలు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయాలి, సర్పంచ్గా పోటీ చేయాలని ఏ సమయంలో అనిపించింది, ఎందుకు అనిపించింది?
ఈ ఇంతకుముందు అయితే ఆలోచన లేదు.
ఉమ్.
రీసెంట్గా ఇప్పుడు అవకాశం వచ్చింది, బీసీ రిజర్వేషన్ వచ్చింది.
ఉమ్.
దాంతోపాటు ఎమ్మెల్యే గారి తోడ్పాటు, ఎమ్మెల్యే గారు పర్సనల్గా ఫోన్ చేసి పిలవడం కూడా జరిగింది.
ఉమ్. ఉమ్.
అందుకని మేము ఎలక్షన్లో మూవ్మెంట్ తీసుకోవడం జరిగింది.
అసలు మన గోపాల్పేట గ్రామంలో మేజర్ సమస్య, ప్రధాన సమస్య ఏమై ఉండొచ్చు?
ప్రధాన సమస్య ఒకటండి, ఇప్పుడు ఇంతకుముందున్న యువత ఎప్పుడు అటో ఇటో గ్రౌండ్లలో అట్లా ఆడుకుంటూ ఉంటుండే. ఇప్పుడున్న యువత ఒక్కోళ్ళు కూడా గ్రౌండ్లో ఆడడం లేదు, ఫిజికల్ ఎక్సర్సైజెస్ లేవు, ఫిజికల్ యాక్టివిటీస్ లేవు.
ఉమ్. ఉమ్.
టోటల్గా మొబైల్ అడిక్షన్, మొబైల్ అడిక్షన్లోనే లోపలనే ఉండిపోతున్నారు.
ఓకే.
ఎమ్మెల్యే గారికి కూడా అది మేము గెలిచిన వెంటనే విన్నవిస్తాము.
ఉమ్.
విన్నవించి ఒక చిన్న mini stadium, first first mini stadium sanction అయ్యేలాగా చూడమని చెప్తాం. మా తరఫున అదొక రిక్వెస్ట్ ఫస్ట్ ఎమ్మెల్యే సార్ గారికి.
ఓకే.
దాని ద్వారా ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీస్ పెరిగి ఫర్దర్ యువత కూడా ఫిజికల్ యాక్టివిటీస్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ దూరం చేసుకొని యాక్టివ్గా ఉంటారని మా అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు తర్వాత గ్రామ స్థాయిలో యువత మరియు మహిళల పట్ల ఒకవేళ మీరు సర్పంచ్ అభ్యర్థి గెలుపొందితే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంది?
గ్రామ స్థాయిలో ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఉన్నారు కదా, నాకు ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు పిల్లర్ల లెవెల్ ఒక వాళ్ళ కమ్యూనిటీ బిల్డింగ్, ఇప్పుడు ఎవరిళ్ళలో వాళ్ళు గ్రూపులు చేసుకుంటున్నారు, ఒక కమ్యూనిటీ బిల్డింగ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు.
ఉమ్. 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 ఉమ్.
గెలిచిన వెంటనే ఎమ్మెల్యే సార్ గారి తోడ్పాటుతోని, ఎమ్మెల్యే సార్ గారి సపోర్ట్తోని ఖచ్చితంగా ఆ బిల్డింగ్ పూర్తయ్యేటట్టు చూస్తాము. వాళ్ళకు ఈ ఎలక్షన్ గిఫ్ట్గా, సర్పంచ్ గిఫ్ట్గా అది అందిస్తామని చెప్పేసి ఆశిస్తున్నాం.
యువత యువత కట్ల మేము యువతకి ఏం తీసుకున్నారు? గ్రంథాలయం అన్న ప్లాన్ ఉంది ఉన్నదా?
ఇప్పుడున్న గ్రంథాలయం కూడా కొంచెం బ్యాక్వర్డ్లో ఉంది, దానికి నిధులు లేవు.
ఉమ్.
ఇప్పటికైతే బ్యాక్వర్డ్లోనే ఉన్నది.
ఓకే.
దాన్ని కూడా ఖచ్చితంగా డెవలప్ చేస్తాము. ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంటే ప్రతి దాంట్లో ముందుకెళ్తాము, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము.
ఉమ్. ఓకే, మీరు సర్పంచ్ అయిన తర్వాత మీ దగ్గరికి రెండు సమస్యలు, అంటే రాజకీయ ఒత్తిడి ఉన్నదన్న రెండు సమస్యలు, రెండు వర్గాలు మీ దగ్గరికి వచ్చినప్పుడు దానికి ఏ విధంగా పరిష్కరించగలుగుతారు ఆ సమస్య?
తెలుసుకుంటాము, ప్రాబ్లం తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళిద్దరిని కలుపుకొనే ముందుకు పోతాము.
ఉమ్.
ఇప్పుడు ఒకరిది న్యాయం ఒకరిది అన్యాయం అన్న రకం కాకుండా ఆ అన్యాయం ఉన్న వాళ్ళని కూడా మేము చెప్తాము, న్యాయం ఉన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తాము, ఇద్దరిని సపోర్ట్ చేస్తాము ఖచ్చితంగా. ఇప్పుడు ఈ ఎలక్షన్లలో ఓడిపోయిన వాళ్ళని కూడా కలుపుకొనే ముందుకు వెళ్ళిపోతాం ఖచ్చితంగా. వాళ్ళని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదండి. గ్రామాన్ని మొత్తం ముందుకు తీసుకెళ్లి గ్రామం డెవలప్మెంట్ మీదనే ఫస్ట్ దృష్టి సారిస్తాం, అంతకు మించి ఏం లేదు.
అసలు ఈ గ్రామ ప్రజలు మనం గోపాల్పేట గ్రామ ప్రజలు మిమ్మల్ని సర్పంచ్గా ఎందుకు ఎన్నుకున్నారు?
నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను అండి.
ఉమ్.
నాకంటే ముందు మా నాన్నగారు కూడా ప్రాక్టీస్ చేసారు. మినిమం ఒక thirty five thirty six years నుంచి గోపాల్పేట్ విలేజ్ లో మేము ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఇస్తున్నాం.
ఉమ్.
ఈవెన్ డబ్బులున్నా లేకపోయినా మనోళ్ళు పరువులు తర్వాత ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా మా ఒక మార్క్ అనేది ఖచ్చితంగా ఉంది. దానివల్లే ఇప్పుడు ఇంచుమించుగా జనాల ఫోర్స్ తోనే మేము బయటకు రావడం కూడా జరిగింది. సొంత ఆలోచన తక్కువ, జనాల కోరిక మేరకు కూడా బయటకు రావడం జరిగింది. ఎమ్మెల్యే గారి సపోర్ట్ తో కూడా బయటకు రావడం జరిగింది. కాబట్టి మాకు ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాం జనాల.
ఓకే, ప్రజల్లో విమర్శలు ఏమొస్తున్నాయంటే సర్పంచ్ అయినాక ఒక మాట, సర్పంచ్ అయినాక వే- వేరే టౌన్లలో ఉండిపోతారు, హైదరాబాద్ లో ఉండిపోతారు, అసలు సర్పంచ్ అభ్యర్థులు గెలుపొందినాక ఉంటారు, లోకల్లో ఉండలేకపోతున్నారు. దానికి మీరేమంటారు? విమర్శలు వస్తున్నాయి.
నేను ఖచ్చితంగా ఎటువంటి ప్రసక్తి లేదంటే అన్ని ఇక్కడే ఎస్టాబ్లిష్ చేసుకున్నాను నేను. నాకు సొంత ఇల్లు ఉంది, సర్కిల్ ఉంది, పిల్లలు ఇక్కడే ఉంటున్నారు, అందరం మేము ఇక్కడే సెటిల్ అయిపోయినాం.
ఉమ్. ఉమ్.
ఆల్మోస్ట్ మొత్తం ఇక్కడ సెటిల్ అయిపోయినాం మేము. ఇంకెక్కడికి వెళ్ళే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా లోకల్లోనే ఉంటాం. ట్రీట్మెంట్ పరంగా కూడా సపోర్ట్ చేస్తాం, రాజకీయ పరంగా కూడా సపోర్ట్ చేస్తాం.
మేడం, మీరు పర్సనల్ గా ఏదైనా మేనిఫెస్టో నిర్ణయించుకున్నారు ఈ పనులు చేయాలని గ్రామం గ్రామంకి?
మేనిఫెస్టో చిన్న చిన్న ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఓకే, విలేజ్ అయితే బాగానే ఉంది.
ఉమ్.
ఫర్దర్ గా ఎమ్మెల్యే గారి సపోర్ట్ తోని ఖచ్చితంగా ఆయన ఎంత పూర్తి సపోర్ట్ చేస్తే అంత డెవలప్మెంట్ ఖచ్చితంగా చేసి చూపిస్తాం మేము.
ఉమ్.
డ్రైనేజీలు కూడా ఇంకైతే ఓకే, ఇంకా ఫర్దర్ ఇంకా డెవలప్మెంట్ కూడా చేస్తాం. కొన్ని కొన్ని చోట్ల సీసీ లేవు, కొన్ని కొన్ని డ్రైనేజీలు లేవు.
ఉమ్.
ఇక్కడ ఒక చిన్న కాలనీ ఉంది, దాంట్లో అసలు డ్రైనేజ్ సిస్టమ్ లేదు.
ఉమ్.
ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఖచ్చితంగా మా పీరియడ్ లో కంప్లీట్ చేస్తాం.
ఓకే, ఇంకా చివరిగా గ్రామ ప్రజలకు ఏమైనా చెప్పదలుచుకున్నారు మీ ఓటర్ విషయం?
చూడండి, ఇప్పుడు మేము ఎయిటీన్ ఇయర్స్ నుంచి నేను అండ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా నాన్నగారు ఇద్దరం ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇద్దరం జనాలతో కలిసే ఉన్నాము. ఎప్పుడు కూడా జనాలకు దూరం పోలేదు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. అది గుర్తుపెట్టుకొని ఎవరు బెటర్ అనిపిస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తే మంచిది. ఇంకోటి మాకు ఎమ్మెల్యే గారి అండ ఉంది కాబట్టి డెవలప్మెంట్ లో అందరికంటే ముందుంటామని చెప్పేసి మేము ఆశిస్తాం.
ఓకే, గ్రామ స్థాయిలో సర్పంచ్ అభ్యర్థిగా ఇది విషయం అండి. Thank you, ధన్యవాదాలు.